జీవితాన్ని మార్చుకోమని దేవుడు ఛాన్స్ ఇస్తున్నాడు. నేను చెప్పే ప్రతి మాట పరిశుద్ధ లేఖనాన్ని గురించే, లేఖనాన్ని బట్టే, లేఖనంలో నుంచే. మీరు నమ్ముతారో నమ్మరో, వింటారో వినరో, స్వీకరిస్తారో స్వీకరించరో అది నాకు అవసరం లేదు. చెప్పాల్సిన బాధ్యత నాకుంది. దేవుడు అందుకు పంపాడు, నేను చెప్తున్నాను. మీరు వింటారో వినరో, స్వీకరిస్తారో స్వీకరించరో రేపు పొద్దున మీరు లెక్కప్ప చెప్పాలి. నేను లెక్కప్ప చెప్పాలి. నన్ను అడుగుతాడు, నేను పంపాను కదా పెదగుడిపాడు, నువ్వేం చేసేవారు అక్కడంటే నేను లెక్కప్ప చెప్పాలి దేవునికి. మీకు ప్రకటించాడు కదా నా సేవకుడు, మరి మీరేం చేశారంటే మీరు లెక్కప్ప చెప్పాలి. కనుక జీవగ్రంథంలో నా పేరు రాయబడింది, నేను బాప్తిసం పొందాను, ఇక నాకే డోకా లేదు, ఎలా ఉన్నా ఓకే అనుకుంటూ ఉన్నావేమో, నువ్వు భ్రమలో ఉన్నావని ప్రభువారు హెచ్చరిస్తున్నారు ఈ రాత్రి. కనుక నువ్వు ఏ మంచి క్రియలు చేసావో నీ క్రియలు దేవునికి అవసరంలా. నువ్వేం పనులు చేసావో, రక్షణ క్రియల ద్వారా రాదు. క్రియల ద్వారా అంటే ఏ క్రియలు? నీతి క్రియలు కాదు. నీతి క్రియలు ఉండాలా. ఏమన్నా మెప్పించే క్రియలు చేసి హృదయం దేవునికి ఇవ్వకుండా పరిశుద్ధంగా జీవించకుండా ఏయో క్రియలు చేశాను నేను, నా క్రియలను బట్టి నన్ను పరిశుద్ధిని చేయమంటే అది అన్నటికి తెగదు. కాబట్టి గమనించండి, ఖచ్చితంగా ప్రభు అయిన యేసుక్రీస్తుని మనం అంగీకరించాలి. కీర్తనకారుడు కూడా ఒక చోట అంటాడు, అయ్యా ఖచ్చితంగా మరి.